ఓకే నైస్ సో ఆల్మోస్ట్ మనం ఎన్ఓసి తీసుకుంటాము ఆర్సీ తీసుకుంటాము అండ్ పొల్యూషన్ కంట్రోల్ సర్టిఫికేట్ ఉందా లేదా వెహికల్ ఇన్సూరెన్స్ ఉందా లేదా చూసుకుంటాం ఇవన్నీ జనరల్గా ఆ బోనర్ దగ్గర అవైలబుల్ ఉంటే మనం తీసుకుంటాం కానీ కొన్ని బోనర్లు కొన్ని విషయాలు దాస్తారు ఎగ్జాంపుల్ అది ఏదైనా పోలీస్ ఇష్యూ కేసులో బండి ఇరుక్కుని ఉంటే కనుక ఏదైనా లీగల్ ఇష్యూలో బండి ఉంటే కనుక ఆ బోనర్ మనకి ఎలాగ చెప్పడు అది మనం ఎలా కనిపెట్టాలి పోలీస్ వెరీ ఆన్లైన్ ఆప్షన్ ఉంది అదేంటంటే వెబ్సైట్ లో మనం లాగిన్ అయితే ఆ వెహికల్ తాలూకా కంప్లీట్ డేటా మనం ఆ చెక్సెస్ నెంబర్ అని ఇంజిన్ నెంబర్ అని మనం ఇన్పుట్ సేవ కలిగితే కనుక దాని మీద ఏమైనా కేసు మనకు వస్తాయి ఆ తర్వాత మనం ప్రొసీడ్ అవ్వచ్చు చాలా గుడ్ జాబ్ అండి చెప్పారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ